హాయ్ అండి, welcome back to real life stories. సాయంత్రం ఇంకా మేము వెళ్ళొస్తాం బావగారు అంటూ చక్రవర్తి గారికి నమస్కారం చేస్తారు జగదీష్ గారు. 2 రోజులు ఉండమంటే అప్పుడే వెళ్తామంటున్నారు. ఇదేం బాగోలేదు బావగారు అంటారు చక్రవర్తి గారు. లేదు బావగారు, ఆడపిల్లనిచ్చిన ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు. పైగా నాకు కాలేజ్ ఉంది, పిల్లలకి ఆఫీస్ ఉంది. వీలు చూసుకొని మళ్ళీ ఒక రోజు తప్పకుండా వస్తాము. అప్పుడు మీరు అన్నట్టుగానే 2 రోజులు ఉండి వెళ్తాము అని జగదీష్ గారు అంటారు. సరే బావగారు, మీ ఇష్టం, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని చిన్నగా నవ్వుతూ అంటారు చక్రవర్తి గారు. రోహిణి గారు, మహేశ్వరి గారు ఆప్యాయంగా కౌగిలించుకుంటారు. జాగ్రత్త బావగారు, కొంచెం చూసుకొని డ్రైవ్ చేయండి అంటాడు తారక్. ద్రోణ చిన్నగా నవ్వి నవ్వనట్టుగా నవ్వి ఊరుకుంటారు. అన్వి చేతుని ఎత్తుకొని అక్కడికి వస్తుంది. తన వెనకే అతిథి కూడా. డాడీ, నేను అత్త దగ్గర ఉంటాను అంటే మమ్మీ వద్దు అంటుంది. ప్లీజ్ డాడీ, నేను అత్తతో ఉంటాను అంటూ క్యూట్గా అడుగుతుంది చైతు. చైతు, నువ్వు స్కూల్కి వెళ్లకుండా ఇలా తప్పించుకుంటున్నావని నాకు తెలుసు. ఇంటికి వెళ్దాం, సైలెంట్గా ఉండు అని అతిథి కొంచెం సీరియస్గా చెప్తుంది. అది చూసి ఫేస్ డల్గా మారిపోతుంది. పోనీ ఉండనివ్వు అతిథి, పాప ముచ్చట పడుతుంది కదా అని రోహిణి గారు అనగానే, అది కాదు పిన్ని గారు, మొన్న హెల్త్ బాగాలేదని అబద్ధం చెప్పి 3 డేస్ డుమ్మా కొట్టింది. తర్వాత తెలిసింది ఇది స్కూల్కి వెళ్ళడానికి ఇష్టం లేక అలా చెప్పిందని అర్థమైంది. మళ్ళీ స్కూల్కి లీవ్ పెడితే బాగోదని వద్దు అంటున్నా. చిన్నపిల్ల కదా, కొన్ని రోజులైతే అదే అలవాటు అవుతుంది రోహిణి గారు అంటారు. అన్వి చైతు డల్ అవడం చూసి తన చెవిలో నువ్వేం బాధపడకు చైతు, డాడీకైనా బాబాయ్కైనా చెప్పి నిన్ను ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాను ఓకేనా అని మెల్లిగా చెవిలో చెప్పడంతో చైతు హ్యాపీగా అన్వి వైపు చూస్తుంది. కానీ నువ్వు డైలీ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పడంతో సరే అత్త అంటూ హగ్ చేసుకుంటుంది. గుడ్ గర్ల్ అని చైతుకి ముద్దు పెట్టి అతిథికి ఇస్తుంది. పృథ్వీ తారక్ కూడా అన్విని హగ్ చేసుకుని జాగ్రత్తలు చెప్తారు. అందరూ కారు దగ్గరికి వెళ్తారు. జగదీష్ గారు అన్వి భుజంపై చేయి వేసి నడుస్తూ, పెద్దమ్మాయి నీకు ఎలాంటి భర్త వస్తాడో అసలు నీకు తగ్గ భర్తను తీసుకురాగలనా అని ఒక చిన్న భయం ఉండేది. కానీ అది ఈ రోజుతో పోతుంది. అది కూడా ద్రోణాన్ని చూశాక. నీకు మంచి భర్తనిచ్చానని హ్యాపీగా ఉంది. నాకు ఈ హ్యాపీనెస్లు చాలరా అని నుదుటిపై ముద్దు పెడతాడు. అన్వి చిన్నగా నవ్వి జగదీష్ గారిని హగ్ చేసుకుని మహేశ్వరి గారిని హగ్ చేసుకుంటుంది. మహేశ్వరి గారు కూడా అన్వి నుదుటిపై ముద్దు పెడతారు. అన్వి ఫ్యామిలీ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే అన్వి ప్లేట్ పట్టుకొని రూమ్లోకి వస్తుంది. ద్రోణ బుక్ పట్టుకోవడం చూసి బుక్ తీసి భోజనం చేయమని చెప్తుంది. అన్వి బుక్ లాక్కోవడంతో సీరియస్గా చూస్తాడు ద్రోణ. ద్రోణ సీరియస్గా చూడటంతో అన్వి కొంచెం తడబడుతుంది.
కానీ అది కనిపించకుండా మేనేజ్ చేస్తూ, మీరు సీరియస్‌గా చూస్తే నేను భయపడతాను అనుకుంటున్నారా? ముందు భోజనం చేయండి అంటూ కొంచెం తడబడుతూనే అక్కడి నుండి వెళ్ళబోతుంటే హనీ అంటూ తనకు వినిపించేసరికి అన్వి అక్కడే ఆగిపోయి వెనక్కి తిరుగుతుంది. ఇటు రా అన్నట్టు ద్రోణ సైగ చేసేసరికి అన్వి భయంగా, అమ్మో! నోటికి ఏదొస్తే అది వాగేశాను. ఇప్పుడేం చేస్తాడో ఏమో ఈ మహానుభావుడు అనుకుంటూ ద్రోణ ముందు నిలబడుతుంది. నిన్న నేనేం చేయను కానీ అని బుక్ చేతిలోకి తీసుకొని అన్నం తినిపించు అని బుక్‌లో తల దూరుస్తాడు. ఆ మాటకి అన్వి షాక్ అవుతుంది. వెంటనే తేరుకొని నేను పెట్టను. నేను నీకు రిక్వెస్ట్ చేయలేదు. ఆర్డర్ వేశాను. అయినా నిన్న తినిపించావుగా. ఇప్పుడు తినిపించడానికి ఏం మాయరోగం అంటూ ఉరిమి ఉరిమి చూస్తాడు. ద్రోణని చూడకుండా తలదించుకొని నిన్న మీరే కదా వద్దు అన్నారు. అందుకే పెట్టను. ద్రోణ కోపంగా ఓవర్ చేయకు. మూసుకొని పెట్టు. నా దగ్గర నీ ఎక్స్ట్రాలు పనికిరావు. అన్వి ప్లేట్ తీసుకొని ద్రోణ ముందు నిలబడి సైలెంట్‌గా తనకి తినిపిస్తుంది. ద్రోణ బుక్ చదువుతూ తింటుంటాడు. అన్వి తిన్నాక తినిపించాక ప్లేట్‌లో చేయి కడిగేసి ద్రోణకి టాబ్లెట్ ఇస్తుంది. అది చూసి ద్రోణ సీరియస్‌గా చూస్తాడు. ద్రోణ ఎందుకలా సీరియస్‌గా చూస్తాడో తెలియక ఏమైందండి? ఎందుకు అలా చూస్తున్నారు అంటూ అయోమయంగా అడుగుతుంది. ద్రోణ సీరియస్‌గా ఫుడ్ తినిపించావు. మరి మూత ఎవడు తుడుస్తాడు? సారీ అండి అని వాటర్‌తో మూత తుడిచి క్లాత్ కోసం చూస్తుంది. ద్రోణ విసుకొచ్చి అన్వి కొంగుతో మూతి తుడుచుకుంటాడు. అది చూసైతే అన్వి షాక్ అవుతుంది. అన్వి ఫేస్‌ని చూసి ఏంటి అలా చూస్తున్నావు? నీ శారీతో మూతి తుడుచుకున్నాననేనా? అన్వి అదే షాక్‌లో అవును అన్నట్టు తలూపడంతో మరేం చేయమంటావు? నువ్వు క్లాత్ తెచ్చే వరకు ఇలాగే కూర్చోనా? నాకంత ఓపిక లేదు. శారీ పాడైందని నువ్వేం ఫీల్ కాకు. కావాలంటే కొత్త శారీ కొనిస్తాను. ముందు టాబ్లెట్ ఇవ్వు అనగానే అప్పటి వరకు ద్రోణ తన కొంగుతో మూతి తుడుచుకున్నాడని ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా వేస్తుంది. ద్రోణ టాబ్లెట్స్ ఇవ్వమనడంతో టాబ్లెట్ తీసిస్తుంది. అవి వేసుకొని బుక్ చదవటం మొదలు పెడతాడు. ఈ మహానుభావుడికి నిజంగానే ఫీలింగ్స్ లేవనుకుని అన్వి ప్లేట్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చాలా డేస్ తర్వాత ఫ్రీ అవ్వడంతో ఫ్రెండ్స్‌తో బయటికెళ్దా తారక్ ఫ్రెండ్స్‌తో పాటు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఫస్ట్ సినిమాకెళ్తారు. థియేటర్‌లో మూవీ చూస్తుండగా తను ఎవరో చూస్తున్నట్టు అనిపించి చుట్టూ చూస్తాడు తారక్. కానీ ఆ చీకట్లో ఎవరూ అనుమానాస్పదంగా కనిపించకపోవడంతో లైట్ తీసుకుంటాడు. కానీ మళ్ళీ అలాగే అనిపించడంతో మళ్ళీ చుట్టూ చూస్తాడు. తన పక్కనే ఉన్న ఫ్రెండ్ ఏమైందిరా? ఇందాక నుండి చుట్టూ చూస్తున్నావు అనేసరికి తన ఫ్రెండ్ మాటకి తేరుకొని ఏం లేదు అని మళ్ళీ మూవీ చూస్తాడు. కొద్దిసేపటికి మూవీ అయిపోతుంది. తర్వాత షాపింగ్ మాల్‌కెళ్ళి డ్రెస్సెస్ చూస్తుంటారు అందరూ.
తారక్ అయితే షర్ట్ చూస్తూ అనుకోకుండా ఎదురుగా ఉన్న అద్దంలోకి చూస్తాడు. అప్పటి వరకు తారక్ని చూస్తున్న ఆ అమ్మాయి తారక్ అద్దంలో తనని చూసేసరికి ఫేస్ పక్కకు తిప్పుకొని ఏదో చూస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది. తారక్కి ఆ అమ్మాయిని చూసి డౌట్గా అనిపించినా ఎందుకులే అనుకుని మళ్ళీ షర్ట్ చూడటం మొదలు పెడతాడు. కొద్దిసేపటికి మళ్ళీ అద్దం వైపు ఆ అమ్మాయికి డౌట్ రాకుండా తన వైపు చూస్తాడు. తారక్ తన వైపే చూస్తున్నాడని తెలియని ఆ అమ్మాయి అలాగే చూస్తుంది. తారక్ మనసులో ఇదేంటి ఈ అమ్మాయి నా వైపు చూస్తుంది, మూవీ చూస్తున్నప్పుడు కూడా ఇలానే చూస్తున్నట్టు అనిపించింది, అంటే నన్ను ఫాలో అయ్యేది ఈ అమ్మాయేనా? ఈ అమ్మాయి నాకు ప్రపోజ్ కూడా చేసింది, కానీ ఈ అమ్మాయిని చూద్దామంటే స్కార్ఫ్ కట్టుకుంటుంది, ఎలా గుర్తుపెట్టడం అనుకుంటూ షర్ట్ చూస్తున్నట్టు చూస్తూ అద్దంలో అలాగే గమనిస్తాడు తారక్. ఆ అమ్మాయిని గమనించాలి అనుకుని షర్ట్ తీసుకుని ట్రయల్ రూమ్ సైడ్ వెళ్తూ ఆ అమ్మాయిని గమనిస్తాడు. ఆ అమ్మాయి తారక్నే ఫాలో అవుతూ వెళ్తుంది. తారక్ వెనక్కి తిరిగేసరికి డ్రెస్సెస్ వైపు చూస్తుంది. అమ్మో, ఇతనికి డౌట్ వచ్చిందా ఏంటి, నన్ను పదే పదే చూస్తున్నాడు, ఎందుకైనా మంచిది కొంచెం అతనికి డౌట్ రాకుండా ఫాలో అవ్వాలనుకుని తారక్ వైపు చూస్తుంది. తారక్ అటువైపు చూస్తూ కనిపించేసరికి ఆ అమ్మాయి అక్కడే ఉన్న డ్రెస్లో దాక్కుని తారక్ వైపు చూస్తుంది. కానీ అక్కడ తారక్ కనిపించడు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ చుట్టూ చూస్తుంది. సడన్గా తన చేతిని ఎవరో పట్టుకుని బయటికి లాగేసరికి తను బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంటే తారక్ చేయి పట్టుకొని పైకి లేపి నిలబెడతాడు. అప్పటి వరకు ఎక్కడ కింద పడిపోతానా అని భయంగా కళ్ళు మూసుకున్న ఆ అమ్మాయి తన చేతిని ఎవరో పట్టుకొని నిలబెట్టేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా తారక్ కనిపించేసరికి షాక్తో బిగుసుకుపోయింది. తారక్ ఆ అమ్మాయిని సూటిగా చూస్తూ ఇక్కడేం చేస్తున్నావు అని అడిగేసరికి ఆ అమ్మాయి తడబడుతూ అది అది హా దుమ్ము దులుపుతున్నా సార్ అంటుంది. దానికి తారక్ హా దుమ్ము బయటుండి దులుపుతారు, అలా లోపలికెళ్ళి దులుపరు అని కోపంగా ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు, ముందు ఆ స్కార్ఫ్ తీ అంటూ ఆ అమ్మాయి ఫేస్ పై ఉన్న స్కార్ఫ్ తీసేశాడు. ఆ అమ్మాయిని చూడగానే నువ్వా అంటూ షాక్తో అలాగే నించుని పోతాడు తారక్. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. Bye, keep watching.